Hi అందరికీ, welcome back our channel. నేను మీ రేవతి రమేష్. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఈ వీడియో కనుక మీరు మిస్ అయ్యారంటే చాలా మిస్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే అంత ఫలితాన్ని ఇచ్చే వీడియో అండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేసేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోతే, ఇది నాకు ఒక బ్రాహ్మణుడు అంటే పంతులు గారు చెప్పారండి. ఇది నారికేల దీపం చాలా మంది చేస్తారు కార్తీక మాసంలో. నారికేల దీపం అనేది కార్తీక మాసంలో అందరూ పెట్టే దీపమని. కానీ ఈ దీపానికి ఒక ప్రాసెస్ ఉందండి. దాని ప్రకారం చేయమని అయితే పంతులు గారు చెప్పారు. ఇది చేయటం వల్ల అమ్మ ఇంటిలో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, పిల్లలు చదువులో అభివృద్ధి చెందుతారు, ఉద్యోగం కానీ వ్యాపారం కానీ అభివృద్ధి చెందుతుంది అని నాకైతే అతను చెప్పారండి. అతను చెప్పిన విధంగా పూజ అయితే చేస్తే, అంటే అతను నాకు చెప్పిన విధంగా నేను పూజ అయితే చేశాను. అతను కూడా పంతులు గారు కూడా నాతో ఏం చెప్పారంటే, నేను చెప్పిన విధంగా మాత్రం నువ్వు పూజ చేస్తే నీవు వారం రోజుల్లో ఫలితాన్ని అయితే చూస్తావమ్మా అని చెప్పారండి. ఇది పెళ్లి కాని మగవాళ్ళు చేస్తే ఇంకా మంచిదండి. ఏమైనా దోషాలున్నా పోతాయి, పెళ్ళి సమస్యలు ఏమైనా ఉంటే సర్దుమణుగు అవుతాయి. ఈ పూజ వల్ల మాత్రం ఎంతో ఫలితాన్ని అయితే ఇస్తుందండి. అతను చెప్పిన విధంగా నేను చేశాను. నేను చేసిన విధంగా మీరు చేస్తే మాత్రం వారం రోజుల్లో అయితే మీరు ఫలితాన్ని అయితే పొందుతారు. ఇంకొక విషయం అండి, కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు మనం ఈ నారికేల దీపం పెట్టుకోవచ్చు. నేనైతే కార్తీక పౌర్ణమి రోజు చేసుకున్నానండి. మీరు ఏదైనా కార్తీక మాసంలో వచ్చే సోమవారం, ఇప్పుడు రాబోతుంది మూడో సోమవారం, ఈరోజు మీరు ఈ దీపారాధన చేసుకుంటే చాలా శుభ ఫలితాన్ని అయితే ఇస్తుందండి. ఈ దీపాన్ని మగవాళ్ళు పెడితే ఇంకా శుభ ఫలితాన్ని అయితే ఇస్తుందండి. టైమింగ్ వచ్చి కార్తీక మాసంలో ప్రదోష కాలంలో అయితే ఈ దీపారాధన చేస్తే నిండుగా అష్టైశ్వర్యాలు అయితే సిద్ధిస్తాయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా అయితే ఒక పీటకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరించి వరిపిండితో ముగ్గు వేసి దేవుడు పూజా మందిరంలో కావచ్చు, ఇంటి హాల్లో అయినా ఈ పూజనైనా చేసుకోవచ్చండి. ఎక్కువ ఖర్చు అవ్వదు. ఇలా అయితే నేనైతే పూజా మందిరంలో ఒక సైడ్న ఇలా పీట వేసి దానిపైన పసుపు కుంకుమ ఉంచి శివపార్వతులు ఉన్న పటాన్నైతే ఆ పీటపై ఉంచి దండతో స్వామివారిని అలంకరించుకొని ముందు అలంకరించుకొని ఉంచుకున్న తర్వాత ముందుగా అయితే ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ వాడాలండి. చాలామంది పేపర్ ప్లేట్స్ వాడుతున్నారు, అది వాడకూడదు. మన పూర్వీకులు అరిటాకులో కానీ ఇస్తరిలో కానీ వే ఇలా దీప నారికేల దీపాన్ని అయితే వెలిగించేవారు. మనకిప్పుడు ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ ఉంచి చేసుకోవచ్చు. పేపర్ ప్లేట్లు అయితే మాత్రం యూజ్ చేయకూడదండి. అలాగే ఇత్తడి పళ్ళెంలో చుట్టూ గంధంతో మాత్రమే బొట్లు పెట్టాలి, పసుపు వాడకూడదు. గంధంతో ఐదు బొట్లు అనేవి పళ్ళెం చుట్టూ అయితే మనం పెట్టుకోవాలి. గంధంతో పెట్టిన తర్వాత కుంకుమతో పెట్టుకోవాలి. అలాగే పళ్ళెం మధ్యలో స్వస్తిక్ సింబల్ వేసి అందులో అయితే మనం గంధంతో స్వస్తిక్ సింబల్ గంధంతో రాసిన తర్వాత నాలుగు చోట్ల కుంకుమతో బొట్లు పెట్టి మనం వాడని కొబ్బరికాయని పగలగొట్టి తడి ఆరిన తర్వాత ఒక భాగంలోని ఐదు గంధంతో బొట్లు పెట్టి కుంకుమ బొట్లు అయితే ఏర్పాటు చేయాలండి. దాని తర్వాత ఇంకొక ముక్కు ఉంటుంది కదా, అందులో తీపి పదార్థాన్ని నైవేద్యంగా అయితే స్వామివారికి అయితే పెట్టాలి. దీపారాధనకి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వాడితే చాలా మంచిది. కానీ ఆవు నెయ్యితో పెడితే ఇంకా మంచిదండి. ఆవు నెయ్యి మాత్రం వాడితే, ఇక్కడ నేను ఆవు నెయ్యిని మాత్రమే వాడాను. రెండు ఒత్తులని ఒక్క ఒత్తిగా చేసి ఒకటి తూర్పున, ఒకటి ఉత్తరాన, ఒకటి ఈశాన్య మూలం వైపు ఉండేటట్టు ఒత్తులనైతే చేసి మనం ఉంచుకోవాలండి. అలా చూడండి, మూడు దిక్కులు అంటే దిక్కున తూర్పు, ఉత్తర, ఈశాన్య మూలన ఒత్తులు ఉండేటట్టు చూసుకోవాలండి. ఇది ఏక ఆరతితో వెలిగించాలి. ఏక ఆరతి అంటే ఒత్తుతో కానీ లేదా అగరబత్తితో కానీ వెలిగించాలి. ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. లేదు అనుకుంటే నువ్వుల నూనె కూడా వాడచ్చు. ఆవు నెయ్యితో పెడితే మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. నారికేల దీపం చుట్టూ కూడా మనం ఎలా అంటే చక్కగా పువ్వులతో అయితే అలంకరించుకోవాలండి. దాని చుట్టూ పువ్వులతో చక్కగా అలంకరించి అయితే పెట్టుకోవాలి. అలా అలంకరించిన తర్వాత చెప్పాను కదా, ఏకవత్తుతో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. నేను ఇక్కడ అగరబత్తితో అయితే దీపారాధన అనేది చేస్తున్నాను. ఇలా ఎలా పెట్టినా సరే తూర్పున ముందుగా ఉన్నది తూర్పున వెలిగించి తర్వాత ఉత్తరాన వెలిగించి ఈశాన్య మూలంది తర్వాత అయితే వెలిగించుకొని ధూపదీప నైవేద్యాలతో అయితే స్వామివారిని అయితే మనం పూజించుకోవాలండి. ఇలా ఈ ఇవి ఇలా పూజించిన తర్వాత ఈ కొబ్బరికాయలు ఏం చేస్తారంటే ఈ ముక్కలని ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే ఒక చెట్టు మూలన అయితే ఇవన్నీ కూడా తీసి మనం వేసుకోవాలి. దాని తర్వాత మనం బియ్యం బియ్యం ఉంటాయి కదండి, అవి మరుసటి రోజు అంటే ఇవంతా మొత్తం దీపం మొత్తం కొండెక్కిన తర్వాత అంటే మరుసటి రోజు ఉదయాన్నే ఆ బియ్యాన్ని కొబ్బరికాయలు ఇవన్నీ ఒక చెట్టు మూల వేసిన తర్వాత ఈ బియ్యాన్ని చక్కెర పొంగలిగా చేసి లేదంటే బెల్లం పరమాన్నంగా కానీ వండి స్వామివారికి నివేదించిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికను కోరుకుంటే నిజంగా అండి వారం రోజుల్లో అయితే మీకు ఆ కోరిక అనేది నెరవేరుతుందంట. నాకైతే ఇది ఆ పంతులు గారు చెప్పారు. నేను నేను ఎలా అయితే చేశానో మీరు కూడా యాజ్ టీజ్గా చేస్తే వారం రోజుల్లో అయితే మీరు అనుకున్న కోరిక అయితే నెరవేరుతుందండి. ఇది పెళ్లి కాని వారు చేస్తే ఇంకా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఇలా స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో అయితే స్వామివారికి అర్పణ చేసిన తర్వాత ఇలా మనం అన్ని ఏం పెట్టామో అవన్నీ కూడా స్వామివారికి అర్పణ చేశాక మీ దగ్గర తాంబూలం ఏదైనా ఉంటే పార్వతి అమ్మవారికి ఇలా తాంబూలాన్ని అయితే అందించండి, చాలా మంచిదన్నమాట. లేదనుకుంటే అది కూడా లేదు, వీటితో అయితే మాత్రం మీరు ఇలాగని పూజ కానీ చేసుకుంటే మాత్రం మీరైతే శుభ ఫలితాన్ని అయితే అందుతుందండి. నాకు తెలిసినంత వరకు అతను చెప్పిన విధంగా నేను యాజ్ టీజీకి అయితే ఈ పూజను అయితే చేశాను. మీరు కూడా ఇలా చేసుకోండి, సింపుల్గా చేసుకోవచ్చు, దీనికి పెద్ద ఖర్చు ఏమీ ఉండదు. ఈ కార్తీక మాసంలో వస్తున్న సోమవారం నాడు ప్రదోష టైంలో అయితే ఈ దీపాన్ని అయితే వెలిగించుకుంటే చాలా చాలా మంచిదండి, శుభ ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఇలా స్వామివారికి మంగళహారతి ఇచ్చిన తర్వాత మనస్ఫూర్తిగా నమస్కరించుకున్న తర్వాత మరుసటి రోజు ఏం చేయాలో చెప్పాను ఆల్రెడీ. ఇలాగా స్వామివారికి అన్నీ నివేదించి మనసులో ఉన్న కోరికనైతే కోరుకోండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. చూస్తేనే ఈ పూజ ఎలా చేయగలము, చేస్తే ఎంత శుభ ఫలితం వస్తుందో మీరే తర్వాత తెలుసుకుంటారనమాట. ఈ వీడియో అయితే మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. Thank you for watching. Bye.